Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభావందనాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మన యొక్క అంశం ఏంటంటే వివాహం గూర్చినటువంటి అంశాన్ని మాట్లాడుకోవాలని దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. కాబట్టి వివాహం యొక్క విధి ఎలాంటిదో మనం తెలుసుకుందాం. మన అంశము వివాహం అనేది కాపురము కొరక లేకపోతే వ్యాపారం కొరక అని ఆ అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ వివాహ ప్రక్రియ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందనే సంగతులు కూడా మనం విందాం. ఒక వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోనికి వెళ్దాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. వివాహము అన్ని విషయంలో ఘనమైనదిగాను పానుపు నిష్కలంకమైనదిగాను ఉండవలెను. వేషసాంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రాణరక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. దేవా, మీకు స్తోత్రాలు. కృప చూపండి, కనికరించండి, దీవించండి, ఆశీర్వదించండి. చదివిన లేఖనాన్ని విరిచి పంచడానికి నేను అంత మాత్రం యోగ్యుడను కాను. అల్పుడను, అయోగ్యుడను, చెత్తను, బూడిదిని, ధూళిని, దుమ్మును నాయన మీరే మరుగుపరుచుకుని మీరు మాట్లాడి మహిమ పొందుమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, వివాహ ప్రక్రియ అనేది అది మనుషుల వలన కలిగింది అని మనం అనుకుంటున్నాం. కానీ వివాహ ప్రక్రియ మనుషుల వలన కలిగింది కాదు. దైవ గ్రంథంలో వివాహము అన్ని విషయంలో ఘనమైంది అని రాయబడి ఉంది. అంటే అన్ని పనులలో, అన్ని కార్యక్రమాల్లో వివాహం అనున్నది ఘనమైంది అని రాయబడి ఉంది. ఎందుకు అది ఘనమైంది అంటే వివాహ ప్రక్రియ అది మనుషుల వలన వచ్చింది కాదు, అది దేవుని వలన కలిగినటువంటి ప్రక్రియ, వివాహ ప్రక్రియ. వివాహం అనే దాన్ని ఎవరు, ఏ మానవుడు కూడా దాన్ని కనిపెట్టలేదు. వివాహానికి ఏ మానవుడు కూడా పునాదులు వేయలేదు. మొదట వివాహానికి దేవుడే పునాదులు వేశాడన్న సంగతి మనందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు వివాహము మనం చేసుకుంటున్నాం. చాలామంది, నేను కూడా వివాహం చేసుకున్నాను, చాలామంది చేసుకున్నారు, చాలామంది చేసుకోబోతున్నారు. అయితే వివాహం అనేది ఒక నానుడిగా వస్తూ ఉంది. ఏమిటంటే లాంఛనం ఉంటేనే తప్ప వివాహము కుదురుబాటు కానటువంటి పరిస్థితులను మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. లాంఛనాల కొరకే వివాహాన్ని మనం సెట్ చేసుకుంటున్నాం తప్ప కాపురం సజావుగా జరగాలనేటటువంటి ఉద్దేశంతో మనం ఈ వివాహాలను మనం సెట్ చేసుకోవడం లేదనే సంగతి మనం గుర్తించాల్సినటువంటి అవసరమై ఉంది. ప్రియులరా, మరి ఒక అబ్బాయి కొరకు ఒక అమ్మాయిని చూడడానికి వెళితే ప్రాముఖ్యంగా అడిగేది ఏమిటంటే, ఆ అమ్మాయి ప్రభుని నమ్ముకున్నదా, ఆ అమ్మాయి వాక్యం చదువుతుందా, ఆ అమ్మాయి చర్చికి వెళ్తుందా, ఆ అమ్మాయి భక్తిగా జీవిస్తుందా, బైబిల్ చక్కగా చదువుతుందా, ఇవన్నీ ఏమి అడగరండి. ఇవన్నీ ఏమి అడగరు. ఆ అమ్మాయి అందముందా, సౌందర్యంగా ఉందా, బాగుందా, వాళ్ళ ఇండ్లు మంచి పలుకుబడి కలిగిన ఇల్లేనా, సౌండ్ కలిగిన ఇల్లేనా, లాంఛనాలు ఎక్కువ ఇచ్చేటటువంటి ఇల్లేనా అని అడుగుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈరోజు వివాహ ప్రక్రియ అనేది వ్యాపారంగా మారిపోయింది. వివాహ ప్రక్రియ కాపురం కొరకు కాదు, ఇప్పుడు వ్యాపారం కొరకు అన్నట్లుగా కొనసాగుతుంది. కట్నం కుదరకపోతే సంబంధమే కుదరదు, కట్నం కుదిరితేనే సంబంధం కుదురుతుంది. అట్లాంటి సంబంధాలు అనేకములు మధ్యలో త్రుంచబడి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని ఒకరి ఎడలొకరు ప్రేమలు లేక విధేయతలు లేక విడిపోయినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. కారణం ఏంటంటే వ్యాపారము కొరకు వివాహం అనుకుంటున్నారు చాలామంది తప్ప ఇది కాపురం కొరకు వివాహం. మనం లాంఛనాలు ఆశించకూడదనేటటువంటి ఉద్దేశము మనుషుల్లో లేకపోయింది. ఎందుకంటే మనుషులలో మానవత్వం అనేది తగ్గింది, కొందరిలో అసలే లేదు. ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నానంటే ప్రియులరా, నేను చూసిన దృశ్యాన్ని బట్టి నాకు మంట కలిగి మాట్లాడుతూ ఉన్నాను.
ఏమిటా మంట అంటే, నేను ఒక వివాహానికి వెళ్ళాను. అది క్రైస్తవ వివాహం, చర్చిలో జరుగుతున్నటువంటి వివాహం. ఆ వివాహానికి నేను వెళ్ళాను. అక్కడ వారు కట్నము మాట్లాడుకున్నారు. ఆ కట్నం డబ్బులు ఇచ్చే వరకు తాళి కట్టమన్నారు. కట్టమంటే వారు ఏదో డబ్బులు తెచ్చి ఇచ్చినారు. ఒక్క 2000 తక్కువ ఉన్నాయి. ఒక 2000 తక్కువ ఉంటే గంట వరకు, గంట సేపు వివాహాన్ని ఆపినారు. ఇదేనా ధర్మం? ఇదేనా మానవ స్వభావం? ఇదేనా దేవుడు నేర్పినటువంటి బుద్ధి? ఇదేనా దేవుడు నేర్పిన మనస్సు? ఇదేనా సాటివాడిని ప్రేమించే మనస్సు? అంటే నీకు కావాల్సింది భార్యనా, కావాల్సింది 2000? అయితే కట్నం కావాలన్నప్పుడు భార్య ఎలాగున్నా పర్వాలేదా? గ్రహించాలి ప్రియులరా. గంట వివాహం ఆపినారు, గంట వరకు వివాహం ఆపినారు. 2000కే తెచ్చిస్తామంటున్నారు, కానీ కూడదంటున్నారు. పెద్దలు వల్లీలు నచ్చజెప్పంగా తెచ్చిస్తారు, ఎక్కడికి వెళ్తారని కట్టండి అని చెప్తూ ఉంటే పెళ్లి కొడుకు కట్టడానికి ఇష్టపడ్డాడు. పెళ్లి కొడుకు తాళి కట్టడానికి వెళ్తా ఉన్నప్పుడు ఒక ఆమె వచ్చింది. ఆమె పెళ్లి కొడుకుకి అక్కనంట. ఒరే కట్టద్దురా, డబ్బులు ఇచ్చేంతవరకు కట్టద్దు అని ఆపేసింది. స్త్రీ మీద స్త్రీకే, ఒక సాటి ఆడమనసు మీద ఆడమనసుకే జాలి కనికరము లేకుండా పోయింది ఈ రోజుల్లో. ఈ వివాహాలు అట్లాంటి పరిస్థితులను తెచ్చిపెడతా ఉన్నాయి. వివాహం అనేది నీ లాంఛనం కొరకు కాదు, ఎవరో చేసింది కదా అది. వివాహం అనేది నువ్వు కాపురం చేసి వర్ధిల్లడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రక్రియ, వివాహ ప్రక్రియ. దేవుడు సృష్టించేసేటప్పుడు సృష్టి అంతటిని కలుగునుగాక కలుగునుగాక అంటూ వచ్చినాడు. మనం ఆదికాండం మొదటి అధ్యాయం నుండి చదువుతా వస్తే అన్నీ కలుగునుగాక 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 అని చెబుతూ వచ్చినాడు. కలుగునుగాక కలుగునుగాక అని చెబుతూ వచ్చినటువంటి దేవుడు ఒక దినమైన మంచిదైనట్టు చూశాను, రెండో దినమైన మంచిదైనట్టు చూశాను, మూడో దినమైన మంచిదైనట్టు చూశాను, నాలుగో దినమైన మంచిదైనట్టు చూశాను, ఐదో దినమైన మంచిదైనట్టు చూశాను, ఆరో దినమైన మంచిదైనట్టు చూశాను, ఏడవ దినమైన విశ్రమించను అని రాయబడ్డది. అంత మంచిదైనట్టు చూశాడు దేవుడు. కానీ ఆది కాండము 2వ అధ్యాయము 18 వచనంలోనికి వచ్చేసరికి ఒకటి మాత్రం మంచిది కాదనుకున్నాడు. ఏమిటది మంచిది కాదనుకున్నటువంటి సంగతి అంటే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అనుకున్నాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి ఒక సాటి అయిన సహాయము చేయాలి అని దేవుడు తలంచినాడు.
వానికి సాటి అయిన సహాయం కావాలని దేవుడు తన యొక్క ఆలోచనల నుండి తీసుకొచ్చినాడు. తన యొక్క ఆలోచనల నుండి తీసుకొచ్చినాడు. తన ఆలోచనల నుండి దేవుడు ఆ వివాహ ప్రక్రియని బయటికి తీసుకొచ్చినాడు. దేవుని యొక్క ఆ బుర్రలో నుండి, దేవుని యొక్క ఆలోచనల నుండి బయటకు వచ్చింది వివాహ ప్రక్రియ. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయం కావాలి, వానికి సాటి అయిన సహాయం కావాలి అని అనుకున్నాడు. వానికి సాటి అయిన సహాయం కావాలి అని ఆ మనిషికి గాఢ నిద్ర కలగజేసి ఏం చేశాడంటే ప్రక్కలో ఒక ఎముకను పెరికాడు. పెరికి స్త్రీని తయారు చేస్తాడు. ఇవన్నీ మనకు తెలుసు, పెళ్ళిళ్ళలో చాలామంది చెప్తూ ఉంటారు. ఎవరు ఏ పెళ్ళికి వెళ్ళినా, ఎవరు వాక్యం చెప్పినా ఇదే వాక్యం చదువు చెప్తూ ఉంటారు. గాఢ నిద్ర కలగజేసి ఎముకను పెరికినాడు, ఎముకను స్త్రీగా చేసినాడు, స్త్రీని ఆయన దగ్గర తీసుకొస్తే ఆయన నారాయణ పేరు పెట్టినాడు అని అందరూ చెప్తూ ఉన్నారు. ప్రియులరా, గమనించాల్సినటువంటిది ఏమిటంటే ఎముకను పెరికాడు. ఆ ఎముకను స్త్రీనిగా తెచ్చి చేసి మానవునికి దేవుడు జత చేసినప్పుడు మానవుడు ఏమవుతున్నాడంటే సంపూర్ణుడు అవుతున్నాడు. సంసార జీవితానికి మానవుడు సంపూర్ణుడుగా ఎంచబడుతున్నాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము కావాలి అని చేశాడు. ఎందుకు చేశాడు? సాటి అయిన సహాయము కొరకు, నీకు సహాయం కొరకు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయం కావాలని నీ సహాయం కొరకు చేశాడు. నీ సహాయ సహకారాలు, నీకు సహాయ సహకారాలు అందించడానికి స్త్రీని చేసినాడు. కానీ స్త్రీకి సహాయ సహకారాలు అందించడానికి నిన్ను చేయలేదు. నీకు తోడుగా ఉండడానికి స్త్రీని ఏర్పాటు చేశాడు. ఆదికాండం 2వ అధ్యాయంలో 18 వచనం నుండి చదువుతూ వెళ్తే, 24 వచనం దాకా చదువుతూ వెళ్తే ఈ విషయాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఆయన నీకు సాటి అయిన సహాయముగా భార్యను చేశాడు. ఆమె కొరకు నిన్ను చేయలేదు, కానీ నీ కొరకు ఆమెను చేశాడు. అందుకే మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో 9 వచనం నుండి చదువుతూ వెళ్తే ఏమని రాయబడి ఉందంటే, పురుషుడు స్త్రీ కొరకు సృష్టించబడలేదు, కానీ స్త్రీ పురుషుని కొరకు సృజించబడినని రాయబడి ఉంది. నీ కొరకు సృజించబడిన స్త్రీ, స్త్రీ కొరకు నువ్వు సృజించబడలేదు. ఆమెకు సహాయం చేయాలని నిన్ను దేవుడు చేయలేదు. ఆమెకు సహకారంగా ఉండాలని నిన్ను దేవుడు చేయలేదు, కానీ నీకు సహకారంగా ఉండడానికి దేవుడు చేశాడు. ఆమె ఎవరు తెలుసా? నీకు సహకారిగా వస్తున్నటువంటి నీ సహకారి, నీకు సహాయంగా వస్తున్నటువంటి నీ సహకారి, నీకు సహాయంగా వస్తున్నటువంటి నీ సహకారి. అలాంటి సహకారి వస్తున్నప్పుడు సహాయం కూడా కోరుకుంటున్నావా ఆమె ద్వారా? ఎంత ఆశ్చర్యము, ఎంత అన్యాయం అండి ఇది, ఎంత అవివేకము. మానవుని యొక్క విధి అవివేకం.
ఎవరో లోకస్తులు తీసుకుంటున్నారంటే ఓకే, వాళ్ళ ఇష్టం. వాక్యం ఎరిగిన నీవు కూడా, భార్యను దేవుడు ఎందుకు చేశాడో తెలిసిన నీవు కూడా కట్న కానుకలు ఆశించి సంబంధాన్ని చెడగొట్టుకుంటున్నావంటే నీవు దేవుని పట్ల సరైన విశ్వాసం కలిగి లేవు అని చెప్పకనే తప్పదు, చెప్పాల్సిందే. దేవుడు నీకు సాటైన సహాయంగా ఇచ్చినాడు. సహాయం చేయడానికి, నీకు సహాయం చేయడానికి వచ్చేవాళ్ళు డబ్బు తీసుకొని నీ దగ్గరికి రావాలన్నా? సహాయం చేసే వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వాలన్నా, లేకపోతే సహాయం చేసే వాళ్ళే మనకు డబ్బులు ఇచ్చి సహాయం చేయాలా? ఆలోచించండి. వాడు ఒక ఆపదలో ఉన్నాం, మనకు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసే వాళ్ళు అవసరం. సహాయం చేసేవాడు ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నావు, నీకు డాక్టర్ సహాయం కావాలి. డాక్టర్ సహాయం కావాలన్నప్పుడు డాక్టర్ నీ దగ్గరికి రావడానికి, డాక్టర్ అంటే డబ్బులు తీసుకొని వచ్చి నీకు సహాయం చేసి నీ రోగానికి ట్రీట్మెంట్ ఇచ్చి నీకు డబ్బులు ఇచ్చిపోతాడా? నువ్వు ఇవ్వాలి అతనికి. ఎందుకు? అతను నీకు సహాయం చేసినాడు కాబట్టి, నీకు సేవ చేసినాడు కాబట్టి. డాక్టర్ లాంటి సేవ నీ భార్య నీకు చేస్తూ ఉంది. డాక్టర్ కంటే ఎక్కువైన సేవ చేస్తూ ఉంది. డాక్టరు నీకు జ్వరం వచ్చినప్పుడే, గుండె నొప్పి వచ్చినప్పుడే డాక్టర్ నీకు సేవ చేస్తాడు. నీ ఇంటికి వచ్చిన నీ భార్య అనునిత్యము నీకు సేవ చేస్తూ ఉంది. అనునిత్యము ఆమె సేవ చేస్తుంది. కొంచెం సేవ చేయకపోతే నువ్వేం చేస్తావంటే ఆమెను మళ్ళీ కొట్టేస్తావు, కొడతావు, తిడతావు. ఎవరిచ్చినారని అధికారం? దేవుడిచ్చినాడా? నీ భార్య చూడు, నీకు అధికారం ఉంది, నువ్వు కొట్టు తిట్టు అని దేవుడు ఎక్కడేం చెప్పాడా? ఎక్కడా చెప్పలేదు. ఆమె డబ్బులు ఇస్తేనే ఆమెను చేసుకోలేకపోతే లేదు ఆయన ఎక్కడేం చెప్పాడా? ఎక్కడా లేదు. సహాయం నీకు సహాయం చేస్తుంది. మంచములో పడితే నిన్ను చూసుకునేది ఎవరు తెలుసా? నీ భార్యనే. ఎవరు చూడరు, కొడుకు చూడడు, బిడ్డలు చూడరు, కోడలు చూడరు, ఎవరు చూడరు. నిన్ను చూడాల్సింది ఎవరు? నువ్వు మంచంలో పడినప్పుడు అంటే నీ భార్య మాత్రమే చూడాలి. అలాంటి భార్యను వెలగడతావా? అలాంటి సహకారి నీ దగ్గరకు వస్తుందంటే డబ్బు తీసుకుని రమ్మంటున్నావా? ఎంత అవివేకమో, ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరమైంది. తర్వాత మనం రెండవదిగా చూస్తే బైబిల్ గ్రంథంలో, సామెతల గ్రంథంలో ఏమని రాయబడిందంటే, భార్య దొరికిన వానికి మేలు దొరికినని రాయబడ్డది. భార్య దొరికిన వానికి ఏం దొరికిందండి? మేలు దొరికింది. నీ మేలు కొరకు దేవుడు భార్యను చేశాడు నీకు. నీకు మేలు కలగాలనే దేవుడు నీ మేలును కోరి నీకు స్త్రీని తయారు చేస్తాడు దేవుడు. నీకు కట్నం రావాలని దేవుడు స్త్రీని తయారు చేయలేదు. నీకు మంచి కట్నాన్ని తీసుకురావాలని దేవుడు స్త్రీని తయారు చేయలేదు. మంచి కట్నం తెచ్చేటటువంటి స్త్రీగా నీ ఇంటికి రావాలని దేవుడు ఆమెను తయారు చేయలేదు. ఆమెను ఎందుకు తయారు చేస్తాడంటే నీకు మేలు కొరకు తయారు చేస్తాడు, నీకు మేలు కలగడానికి తయారు చేస్తాడు.
నీకు మేలు కలగడానికి ఇద్దరు కలిసి ఉండుట మేలని దేవుడు ఎరిగి నీ కొరకు తయారు చేశాడు. నీకు మేలు కలగడానికి ఆ స్త్రీని దేవుడు నీకు తయారు చేసి నీ దగ్గర తీసుకొని వస్తే నువ్వు మధ్యవర్తుల ద్వారా వ్యాపారం చేస్తావా, బేరం ఆడతావా? మధ్యవర్తుల ద్వారా. ఈ రోజుల్లో చాలామంది వ్యాపారము, అన్ని వ్యాపారాలు చాలకొచ్చి మ్యారేజ్ బ్యూరో అనేటటువంటి వ్యాపారం పెట్టుకున్నారు. సంబంధాలు కురిస్తే ఎంత కట్నం ఒప్పిస్తే అంత కమిషన్ల కొరకు వివాహ ప్రక్రియని పాడు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రియులరా, వినండి, అర్థం చేసుకోండి. మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, ఇంకేం చేసుకున్నా పర్వాలేదు, వినండి. నీకు మేలు కొరకు చేశాడు దేవుడు. ఆ మేలును నువ్వు అనుభవించాలి, ఆ మేలును నువ్వు పొందుకోవాలి. ఎందుకు నే మేలు? ఒంటరిగా ఉన్నవాడు ఏమి చేసుకోలేడు, ఎవడైనా వచ్చి మీద పన్నా ఏం చేసుకోలేడు. అందుకే సాటి అయిన సహాయం కావాలని దేవుడు కోరుకున్నాడు. అలాంటప్పుడు ఆమె ఎంత డబ్బు కూడా రావాలని ఆశిస్తూ ఉన్నావా? ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులు అనబడిన వారు, సేవా బృందం అనబడిన వారు కూడా దాన్ని ఆశిస్తూ ఉన్నారు. అది దేవుని వాక్యము తప్పు అని చెప్తుంది. ఇలాంటివి చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇతనికి ఇదే వాక్యమైనా ఇంకేం వాక్యం రాదా బైబిల్లో అని చెప్పి అంటుంటారు. ఇదే వాక్యమైనా ఇతనికి వచ్చేది, ఇంకేం బైబిల్లో వాక్యాలే లేవా అంటుంటారు. దేవుని వాక్యం చెప్తుంది, నీకు ఆమె సహకారిగా చేయబడింది, నీకు ఆమె మేలు కొరకు చేయబడింది, అంతేగాని నీకు డబ్బులు తేడానికి చేయబడలేదు. మూడోదిగా మనం చూస్తే దేవుని వాక్యంలో సామెతల గ్రంథము 12వ అధ్యాయం 4వ వచనంలో పెనిమిటి అని రాయబడ్డది. సామెతల గ్రంథము 12వ అధ్యాయం 4వ వచనం అక్కడ ఏమని రాయబడిందంటే, భార్య తన భర్తకు పెనిమిటి అనే మాటలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. నీకు కిరీటం, కిరీటం.
కిరీటం భార్య 12:4.
సామెతల గ్రంథం 12:4లో యోగ్యురాలు ఎవరండి?
యోగ్యురాలు తన పెనిమిటికి
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
కిరీటం.
యోగ్యురాలు, యోగ్యురాలుగా వస్తుంది. అందరు యోగ్యురాలు గారు, గుణవతైన వాళ్ళే యోగ్యులు అవుతారు, గుణవతైన వాళ్ళే యోగ్యురాలు అవుతారు. యోగ్యురాలు తన పెనిమిటికి ఎలాంటిదంటే కిరీటం.
కిరీటం.
నీ కిరీటము, ఆమె నిన్ను కిరీటంగా దేవుడు తీసుకొని వస్తుంటే నీ దగ్గరికి యోగ్యురాల్ని, ఆమె నీకు భార్యగా ఉండటానికి యోగ్యత కల్పించి దేవుడు ఆ యోగ్యురాలు నీ దగ్గర తీసుకొని వస్తుంటే, ఆ కిరీటాన్ని నీ దగ్గర తీసుకొని వస్తుంటే, ఈ కిరీటం ఏమన్నా నాకు డబ్బులు కావాలంటావా? వ్యాపారమా? ప్రియులరా, ఇప్పుడు దేవుడు నీకు కిరీటమును పెట్టేటప్పుడు నువ్వు దాని ఎంట లాంఛనాలు ఆశిస్తున్నావే.
ఉదాహరణకి గమనించు, నీకు ఒక ఘనత కొరకు కిరీటము కావాలి. కిరీటం అంటే ఏమో తెలుసా? ఘనత. భార్య ఉన్నవానికి ఉన్న ఘనత భార్య లేని వానికి ఉండదు. వాడిని ఏమంటారు అంటే భార్య లేని వాడిని ఏకాంగి అంటారు. భార్య ఉన్నవాడిని ఏమంటారు? సంసారికుడు అంటారు. అందుకే దేవుడు బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడి ఉందంటే, ఏకాంగులను సంసారులను చేసే దేవుడు అని రాయబడ్డది. నువ్వు ఏకాంగిగా ఉండకుండా నిన్ను ఒక సంసారికునిగా చేయడానికి నీకు కిరీటాన్ని, యోగ్యురాలైన భార్యను కిరీటంగా తీసుకొని వస్తున్నావు అంటే నీకు ఘనతను తీసుకొని వస్తున్నాడు. ఘనతని నువ్వు కొనాలా, లేకపోతే ఘనతనిచ్చి నీకు డబ్బులు ఇస్తారా? కిరీటాన్ని నువ్వు కొనుక్కోవాలా, లేకపోతే కిరీటం ఇచ్చిన వాళ్ళే నీకు డబ్బులు ఇస్తారా? ఆలోచించు, ఒకసారి ఆలోచించు. కిరీటం, ఆ కిరీటము నీకు యోగ్యత తీసుకుని వస్తుంది, ఆ కిరీటము నీకు విలువను తీసుకుని వస్తుంది, ఆ కిరీటము నీకు ఘనతను తీసుకుని వస్తుంది. ఆ కిరీటము నీకేం తెస్తుందంటే మంచి మర్యాదను తీసుకుని వస్తుంది. మరి అలాంటి కిరీటమును నువ్వు డబ్బులు ఇచ్చి కొనాలనా, లేకపోతే ఆ కిరీటము ఇచ్చిన వాళ్ళే నీకు డబ్బులు ఇస్తారా? అంగడికి వెళ్ళిన కిరీటం కావాలండి అంటే తీసుకోండి అంటారు. ఎంతండి అంటే అదొక 4 లక్షలు పడుతుందండి అంటారు. అంటే తీసుకుని ఇవ్వండి మరి నాకు 4 లక్షలు అంటావా? మొక్క మీద కొట్టి బయటకు త్రోసేస్తారు. 4 లక్షలు వాళ్ళకి ఇచ్చి ఆ కిరీటాన్ని తీసుకొని నెత్తిని పెట్టుకొని రావాలి, తల మీద పెట్టుకొని రావాలి. మరి ఈ కిరీటం అంతకంటే కూడా విలువైన కిరీటం. ఈ కిరీటానికి మరి నువ్వు డబ్బులు ఇవ్వవు, కానీ ఆ కిరీటమే నీకు డబ్బులు తీసుకొని రావాలి అని ఆశిస్తూ ఉన్నావు. ఇది అన్యాయం, ఇది అక్రమం అని నేను కాదు, బైబిల్ చెప్తా ఉంది, బైబిల్ చెప్తుంది. వినండి. నాలుగోది దానము. సామెతల గ్రంథంలో 19వ అధ్యాయం 14 వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఏమిటంటే, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అని రాయబడ్డది. గృహము విత్తులు పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అని రాయబడ్డది. సుబుద్ధి గల భార్య నీకు దానముగా ఇస్తున్నాడు దేవుడు. ఆయన నిన్ను డబ్బులు అడగడం లేదు, నీకు సుబుద్ధి గల భార్యను తీసుకొని వస్తున్నాడు. సుబుద్ధి గల భార్యను తీసుకొచ్చి ఆయన నీకు డబ్బులు నిన్ను అడగడం లేదు. నీకు నేను సుబుద్ధి గల భార్యను తీసుకొని వస్తున్నాను, నాకు డబ్బులు ఇయ్యని అడగడం లేదు. లేకపోతే నీకు సుబుద్ధి గల భార్యను నేను తీసుకొస్తున్నాను, ఆమెకు డబ్బులు ఇయ్యని అడగడం లేదు. నువ్వు అడుగుతున్నావు, సుబుద్ధి గల భార్య నా దగ్గరకు రావాలంటే నాకు డబ్బులు ఇచ్చి రావాలా అంటే, నువ్వు సుబుద్ధి గల భార్య నీ దగ్గరకు రావాలంటే డబ్బులు ఇచ్చి రావాలంటే నీ వద్ద ఎంత గురుబుద్ధి ఉందో తెలుసా? ఎంత దుర్గుణం ఉందో తెలుసా? ఎంత దుర్బుద్ధి ఉందో తెలుసా? సుబుద్ధి గల భార్య నీ దగ్గరకు వస్తే ఆమె వెంట రావాలన్నప్పుడు, ఆమె వెంట ఆదాయం రావాలన్నప్పుడు నీ వద్ద ఎంత దురాలోచన ఉందో, ఎంత దుర్బుద్ధి ఉందో ఒకసారి ఆలోచించు. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. ఆయన నీకు దానంగా ఇచ్చినాడు. ఆ దానాన్ని నువ్వు దేవునికి thanks చెప్పి, ఆ దానాన్ని కన్న తల్లిదండ్రులకు thanks చెప్పి వాళ్ళ కృతజ్ఞుడుగా, దేవునికి మరింత కృతజ్ఞుడుగా ఉండాలి. అంతేగాని ఆమె వెంట ఆదాయాన్ని ఆశించడం అది దుర్మార్గ క్రియ అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన నీకు ఎందుకు ఇస్తున్నాడంటే నీకు ఆమె దానముగా ఇస్తున్నాడు, ఫ్రీగా నీకు ఇస్తున్నాడు. అంతే కదా. ఆ రోజుగా నా చూస్తే మనం ముత్యముల కంటే అమూల్యమైనది, ముత్యముల కంటే అమూల్యమైనది, ముత్యముల కంటే అమూల్యమైనది. సామెతల గ్రంథంలో 30:10 రాయబడి ఉంది. అమూల్యమైన ముత్యముల కంటే అమూల్యమైనదని. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది అని రాయబడ్డది. అవును, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. ముత్యము కంటే అమూల్యమైనది. ముత్యమునే నువ్వు డబ్బులు పెట్టి కొనాలి. ముత్యమునే ఎంత వాళ్ళు రేట్ ఎంత చెప్తే అంత కొనాలి నువ్వు. మరి ముత్యముల కంటే అమూల్యమైన దాన్ని నీ దగ్గరకు వస్తుందంటే దాని వెంట డబ్బులు రావాలంటున్నావు. ముత్యముల కంటే అమూల్యమైన భార్య నీ కాటికి వస్తుందంటే ఆమె వెంట కట్నాలు రావాలంటున్నావు. ఇది అక్రమము, అన్యాయము, దేవుని వాక్యానికి విరుద్ధము. దేవుడు దీన్ని చూసి ఆయన హృదయములో నొచ్చుకుంటున్నాడనే సంగతిని గ్రహించాలి. ఆయన హృదయంలో నొచ్చుకుంటున్నాడు. ముత్యముల కంటే అమూల్యమైంది భార్య అంటే మామూలుగా కాదు, ముత్యముల కంటే అమూల్యమైంది. అమూల్యమైన వస్తువుని ఎక్కడ పెడతావు? దాచిపెడతావు. అమూల్యమైన వస్తువును బీరోలో పెడతావు, దాచిపెడతావు. ఎక్కడంటే అక్కడ పాడేవు. కానీ భార్యను ఏం చేస్తావు? ఎక్కడంటే అక్కడ పాడేస్తావు, ఎక్కడంటే అక్కడ తిడతావు, ఎక్కడంటే అక్కడ భార్యను ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో తిడుతూ ఉంటావు, హింసిస్తూ ఉంటావు, కొడతా ఉంటావు. మరి ఆమె వెంట కట్నాలే రావాలంటావు. ఆమె కష్టం చేస్తే నువ్వు తిని తిరగాలంటావు. ఏంటి ప్రియులారా వినండి, మనల్ని దేవుడు మగవారినిగా పుట్టించాడు. మగవారిలాగే బ్రతకాలి, దానికి తప్పి బ్రతకూడదు. కాబట్టి మనం భార్యకు విలువనివ్వాలి. పెళ్లి చేసుకునేవారు కట్నము తీసుకోకుండా పెళ్లి చేసుకోండి. దేవుడు మీకు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మీకు మేలు చేస్తాడు దేవుని వాక్యాన్ని అనుసరిస్తే. వివాహం అనేది అది వ్యాపారం కాదు, కాపురం అని తెలుసుకోండి. వివాహం అనేది కాపురము, వ్యాపారం కాదు. ఆమె నీ ఎమక, నీలో నుండి తీశాడు ఆమె నీ ఎమక. ఆమె నీకు సహకారము, నీ సగభాగ్యం. ఏడవదిగా మనం చూస్తే ఆమె ఎవరో తెలుసా? నీలో సగభాగ్యము, అర్ధనారి, నీ అర్ధంగి. అర్ధంగి లేకపోతే అర్ధపురుషుడవే. అర్ధంగా ఉంటేనే సంపూర్ణుడవు, అర్ధంగి లేకపోతే సంపూర్ణుడవు కాలేవు. కాబట్టి నువ్వు సంపూర్ణుడవు కావడానికి నీకు అర్ధంగిని దేవుడు నీకు ఇస్తున్నాడు. అలాంటి వ్యక్తిని నీ దగ్గరికి తీసుకునేటప్పుడు, అలాంటి వ్యక్తిని నీ దగ్గరికి తీసుకునేటప్పుడు నువ్వు లాంఛనాలు, ఆమె వెంట బంగారు, ఆమె వెంట ఆస్తులు రావాలని, ఆమె వెంట స్థలాలు రావాలని, ఆమె వెంట డబ్బులు రావాలని, ఆమె వెంట ఇంకేమో రావాలని, ఆమె వెంట ఇంకేమో రావాలని ఆశించొద్దు. నాకు తెలిసిన ఒక డాక్టర్, MBBS doctor, నాకు బాగా తెలిసిన డాక్టర్, ఒక ఇంజనీర్ని వివాహం చేసుకున్నాడు. ఎందుకు వివాహం చేసుకున్నాడు ఆ ఇంజనీర్ అంటే, ఆమె అతనికంటే చాలా ఎత్తుంది, లావుంది, అతడు టీవీ పేషెంట్లో ఉన్నాడు, చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు అంటే, ఒక ఇద్దరు సేవకులు చెప్పినారు, సార్ ఆమె వద్దు సార్, నీకు ఆమెకు సెట్టు కాదంటే ఆయన అన్నాడు, అన్నా ఏమన్నా అట్లా చెప్తారు, ఆ పాప ఏంట 3 కోట్లు ఆస్తుందన్నా, ఆ పాపం చేసుకుంటే 3 కోట్లు నాకైతేవన్నా అని చేసుకున్నాడు. ఆస్తిని చూసి చేసుకోవద్దు, వాళ్ళ దగ్గర ఉన్న అంతస్తుని చూసి వివాహం చేసుకోవద్దు, వాళ్ళ దగ్గర ఉన్న అందాన్ని చూసి వివాహం చేసుకుని మోసపోవద్దు. అందము సౌందర్యం, అందము వ్యర్థము, సౌందర్యము వ్యర్థం అన్నాడు. అందము మోసకరం, సౌందర్యం వ్యర్థం అని రాయబడ్డది. కాబట్టి అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. నీకు ఆత్మీయ సౌందర్యం కలిగిన వారు కావాలి. అట్లని మరి అందమున్న వారిని, సౌందర్యం ఉన్న వారిని చేసుకోవద్దని కాదు నేను చెప్పడం ఇక్కడ. ఆత్మీయ అందం, ఆత్మీయ సౌందర్యం కూడా కావాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. అతడు ఏమైనాడో తెలుసా? ఆ పాపెంట 3 కోట్ల ఆస్తుందనా, ఆ 3 కోట్ల ఆస్తి నాకు అవుతుందని ఆ చేసుకున్నాడు భార్యను. 3 కోట్ల ఆస్తి వస్తుందని చేసుకున్న ఆ భార్య 3 నెలలే కాపురం చేసింది. కేసు పెట్టి పుట్టినింటికి వెళ్ళిపోయింది. అతడు జాండీస్ వ్యాధి వచ్చి చనిపోయినాడు. లాభం ఏంటండి? 3 కోట్ల ఆస్తి వచ్చిందంట. 3 కోట్ల ఆస్తి ఎంత వచ్చిందా? పోయింది. అతడే పోయినాడు, ఆమె పోయింది, అంతే కదా. కనుక ప్రియులరా వినండి, సాటి మనిషిని ప్రేమించే గుణం క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మనం కలిగి ఉందాం. క్రీస్తు మనకు అదే నేర్పించింది. ఆయన ఎలాంటి మనస్సు కలిగి ఉన్నాడో అలాంటి మనస్సు మనం కలిగి ఉండాలని దేవుడు మనకు నేర్పించినాడు. ఆ రీతిగా మనం ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆ రీతిగా మనం ఉంటే దేవుడు మనల్ని ఆదరిస్తాడు, సంరక్షిస్తాడు, పోషిస్తాడు. ఏది తక్కువ ఉన్నా, ఏది కొదవున్నా దేవుని మీద ఆధారపడి బ్రతికితే, దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని బ్రతికితే ఆయన మనల్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. అంచెలంచెలుగా మనల్ని పైకి ఎత్తిస్తాడు.
నా జీవితంలో నేను వివాహం చేసుకున్న దినాల్లో 1992లో కర్నూలులో ఒక బిల్డింగ్ ఇస్తామన్నారు. ఒక ఎకరా వేరే చోట ఒక ఎకరా వరిమడిస్తామన్నారు. నా కట్నాలు ఇచ్చే వాళ్ళైతే నాకు వివాహం వద్దన్నాను. చివరిగా ఏ పైసా ఇవ్వలేని అమ్మాయిని చేసుకున్నాను. ఆ అమ్మాయి అందగత్తె కాదు, గుణవతి. అలాంటి భార్యను దేవుడు నాకు ఇచ్చినాడు. నా తమ్మునికి కట్నం లేకుండా పెళ్లి చేశాను. నా అక్క కొడుకులు కట్నాలు లేకుండా పెళ్లి చేశాను. కనుక మీరు కూడా అలా నేర్చుకోండి, మీరు కూడా అలా చేయండి. అలా చేస్తే మీరు దీవించబడతారు. దేవుడి వాక్యం ద్వారా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ వందనాలు, స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, కనికరించండి, సహాయం చేయండి. మాట్లాడిన మాటలు మీవి, మీ మాటలు మీరే అందించినారు. విన్నవారందరూ మార్పు పొందడానికి, రక్షణ పొందడానికి మీ కృప దయచేయమని, మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.
Audio Jungle. Audio Jungle.